అందరికీ నమస్కారం. నా పేరు రంగనాథ్. ఆధ్యాత్మిక చింతన యందు మనకి ఆలోచనలు చాలా ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటు ఏదో సాధించాలన్న కోరిక కూడా చాలా ఉంటుంది. వీటన్నిటికీ చాలా అడ్డుపడుతుంటాయి. అది డబ్బు అవ్వచ్చు, పేరు ప్రఖ్యాతులు గాంచాలన్న కోరిక అవ్వచ్చు, లేకపోతే జిహ్వచాపల్యాలు అవ్వచ్చు, లేకపోతే శారీరక సుఖాలకు సంబంధించినటువంటి విషయాలు అయి ఉండొచ్చు, ఏవైనా అయి ఉండొచ్చు. ఇవి చాలా అడ్డుపడుతుంటాయి. అడ్డుపడుతున్న ప్రతిసారి ఏదో ఒక టైం పీరియడ్లో కొంచెం దూరం వెళ్ళి ఉన్నట్టుండి అక్కడి నుంచి కింద పడిపోతే అప్పుడు మనం ఆలోచించుకోవాల్సినటువంటి విషయం ఒకటి ఉంది. దేనికోసం తపన పడుతున్నావు? ఇందులో ఏది శాశ్వతం? భజగోవిందం చెప్తున్నటువంటి నోటితో, భజగోవిందం చెప్పినటువంటి నా మాటతో, భజగోవిందాన్ని మనం తెలుసుకున్నటువంటి ఈ చెవులతో మనం ఏం తెలుసుకుంటున్నాం అన్న విషయం ఆలోచించాల్సి వస్తే దీనికి సనాతన సిరివెన్నెల SSVలో సిరివెన్నెల చాప్టర్ ఇప్పుడు ఓపెన్ చేయబోతున్నాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఇన్స్టాగ్రామ్లో నేను చాలాసార్లు చూశాను, ఎక్కువగా ఓ పాట బాగా రన్ అవుతుంది. అలలుగా పడి లేచే అన్నది ఒక పంక్తి బాగా వినపడుతుంది. సీతారామ శాస్త్రి గారు ఏం రాసినా అది కేవలం ఆ సినిమాలో మహానటి సావిత్రి గారి గురించి రాయాల్సి వచ్చినా కేవలం ఆవిడ గురించి మాత్రమే రాయరు, అది ఎవ్వరికైనా ఉపయోగపడేటట్టుగా రాస్తారు. అలాంటి ఆయన ఇది ఎట్లా రాశారా అని ఒకసారి చూస్తే తెలిసిన విషయం. అలలుగా పడి లేచే కడలిని అడిగావా తెలుసా తనకైనా తన కల్లోలం. ఆ సముద్రానికి ఉప్పొంగుతున్న కెరటాలు పైకి లేచి కింద పడి అలా ఎగురుతున్నటువంటి ఆ సముద్రానికి తెలుసా తన కల్లోలం ఎలా ఉంటుందో. ఆకాశం తాకే ఆశ తీరిందా, తీరని దాహం ఆగిందా, జరిగే మథనంలో విషమేదో రసమేదో తెలుసుకోవాలంటే ఎన్నాళ్ళు పడుతుంది? అదంతా తెలుసుకోవాలంటే దానికి ఏది ఒక దారి ఏంటి అంటే ఆయన చెప్తున్నటువంటి మాట ఈ ఒక్క మాట చెప్పి ఈ ప్రశ్నలు వేసి వదిలేశారు. వదిలేస్తూ చివరిలో చిన్న ముక్తాయింపు ఇచ్చారు, అది సినిమాకి సంబంధించి. అదే మాటను మనం ఇక్కడ తీసుకుంటే మనకు అందం దానికోసం ఎగరకూడదనే మాట నిజమే, కానీ ప్రయత్నం చేయడంలో తప్పులేదు. ఆయనే ఇంకో మాట అంటారు, దేహముంది, ప్రాణముంది, నెత్తురుంది, సత్తు ఉంది, ఇంతకంటే సైన్యం ఉండునా అన్న మాట ఆయనకి ఇచ్చినప్పుడు మన శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అన్న మాట చెప్తూనే శరీరంలో ప్రతిదీ కూడా మనం వాడుకోవడానికి పెట్టిందే, కానీ ధర్మాంతో ముడివేయమని చెప్పి ఒక చిన్న మెలిక పెట్టారు కదా, దాన్ని సీతారామ శాస్త్రి గారు చెప్పారు. ఇప్పుడు అసందర్భంగా చెప్పలేదు, ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండ్ అవుతుంది. అది ట్రెండ్ అవుతున్నటువంటి ఆ పదాలకు అర్థం తెలియకుండా మనం దాన్ని షేర్ చేసుకొని అబ్బా చాలా బాగుంది అనుకుంటున్నాం కదా, అర్థం ఏంటంటే ఇది. సీతారామ శాస్త్రి గారికి, సనాతనవాదులకి అందరికీ కూడా ఈ పాట అంకితం, ప్రతి జనానికి కూడా.